తమకు పన్నెండు సంవత్సరాలుగా విద్యా బోధన చేసి నేడు బదిలీలపై వెళ్తున్న ఉపాధ్యాయురాలను తమను విడిచి వెళ్ళవద్దంటూ విద్యార్థులు అడ్డుకొని కన్నీరు పెట్టుకున్నారు మెదక్ జిల్లా మోసాయిపేట మండలం చెట్ల తిమ్మాయిపల్లి గ్రామంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో అరుణ రేణుక అనే ఇద్దరు ఉపాధ్యాయులు గత పన్నెండు సంవత్సరాలుగా విధులు నిర్వహించారు నిన్న జరిగిన బదిలీల్లో వారు ఇతర ప్రాంతాలకు బదిలీలపై వెళ్తున్నారు దీంతో విద్యార్థులు ఒక్కసారిగా తమను విడిచి వెళ్ళవద్దంటూ ఉపాధ్యాయురాలను అడ్డుకొని కన్నీరు పెట్టుకున్నారు విషయం తెలుసుకునే గ్రామస్తులు సైతం పాఠశాల వద్దకు చేరుకొని విద్యార్థులకు నచ్చజెప్పి ఉపాధ్యాయురాలకి వేడుకలు పలికారు ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు రేణుక అరుణ సైతం కన్నీరు పెట్టుకున్నారు

दुबो सारै दुई भारत सरकार मैले हेर्न सक्छु भारत सरकार